బాబీ కోసం అయితే వెయిటింగ్ అని చెప్పాను కదా, బాబీ అయితే వచ్చేసాడు. ఇంకా
ఇప్పుడు ఈషాకి రావాలి అంతే కదా.
దొంగ మాటలు చూడరా.
అరే నీకోసమే కదరా వెయిటింగ్ memu, promise చెప్పు.
మరి ఈషాకి రాలేదండి ఇంకా.
ఈషు కాడా?
ఒక్క నిమిషం ఆ పక్క వెళ్ళు. అవును.
అవునారా? ఏమేం తెచ్చాం చూపిరా ఒకసారి. ఏహే అట్ట కాదురా, ఇవి పెద్దోళ్ళకి, ఇవి పిల్లలకి. కుర్కురే ప్యాకెట్స్. నాని హోలీ రా ఈరోజు, హోలీ రా రారా బాబీ, హోలీ అమ్మా, లగండి అమ్మా.
ఏంది ఇది?
రక్తాలు గారుస్తున్నారు.
అయ్యా లెగయ్యా, బ్లాక్ మ్యాన్ ఎగిరిపోయాడు కానీ ఎవరో.
అయ్యి ఆ వైట్ చెప్పులు ఎవరు వేసుకుపోయారా?
ఇప్పుడే ఎంట్రీ ఇచ్చిన ఈషు. ఎంతసేపు ఈషు వల్లే లేట్ ఇప్పుడు మాకు.
అందుకే ఏమంటారు?
అరే చంపేరా చంపేరా.
ఇది 20 రూపాయలన్నా, ఇది 10 రూపాయలు.
సో అది బాబీ మెడక తీసుకుపోయావు కదా.
ఏంది కురుకురే ప్యాకెట్లా?
అక్క అక్క బొట్టు అక్క బొట్టు.
అది కుట్టుమచ్చ బొట్టు.
ఏందక్కది? పుష్పాలాలే విచిత్రంగా ఉంది.
ఇప్పుడు బన్నీ నేను ఒకే షర్ట్ వేస్తాం తెలియకుండా.
కానీ మేమిద్దరం
అక్కడ వైట్ వేసుకొచ్చాడు.
ట్యూషన్ లో కూడా వేసుకుంటారు వీళ్ళిద్దరు ఒకేలాగా.
లైన్లే
నువ్వు తీసుకో.
ఎల్లు.
ఇంకా మనగాలండి.
అందరం అంటే ఎత్తుకుంటా నాకు లైన్ లో ఉండి అంటున్నా.
ఏముందిలే ఇంకా కొనుక్కో.
కొనుక్కో, ఇప్పుడే స్టార్ట్ అయిందిరా. పిల్లల్లాగా పిల్లలు ఛీ! ఛీ! లైన్లోకి వెళ్దాం రా మనము.
నేను పట్టుకున్నాను.
బంగారు మళ్ళీ మళ్ళీ అన్నా, రెండు పింకులు అన్నా.
అన్నయ్య రెండు పింకులు అక్క మీద ముంచేస్తా.
బంగారు ఎందుకు వే బాలు? నాకు పింక్ ఎల్లో, అందుకే నేను పింక్ ఎల్లో. నాకు పింక్ ఎల్లో ఇచ్చే. ఆ నువ్వేంద్రో నాకు పింక్ ఎల్లో ఇవ్వరా. ఇదిగోరా. Okay, thank you thank you.
అక్క మీద ముంచేస్తాను.
బంగారు ఈషు పైన నింపేస్తాను వీటితో.
ఇంకా ఉంది.
వీడు మూతికి కూడా పూసుకుని నోట్లో కూడా పోయింది అక్క.
బాబీ గాడి కాడే ఉంది హోలీ అంత ఈరోజు.
అమ్మో అక్షితాక చూడండి.
నువ్వన్నా బాగున్నావు బాబీ చూడు నాకు. Lucky happy Holi.
అక్క ఫోన్ పక్కన.
ఇదెవర్రో?
నేను బంగారు.
బంగారు వదిలేండివే నన్ను, బంగారు వదిలేండివే నన్ను. కళ్ళు తెరవచ్చా?
10 నిమిషాలు దొరసాన్లా.
నేనేనా? బా బా, ఎవర్రా? ఎందుకురా నాయనా?
అక్క
ఎవరు?
నీళ్ళతో కొట్టుకున్నామా?
నీళ్ళు లేవుగా మన కాడ. పెట్టండి. ఇదే హోలీరా బా నాని, దెయ్యాలాగా మామూలుగా కలర్స్ లాగా ఉంటాం కదా.
దెయ్యాల్లా ఉన్నా.
ఈ కలర్ అంతా మా బాబీ కార్తీక్ గారు చేసిన పని. వీడు బానే ఉన్నాడు బంగారు. చూడువే వీడు బాయ్.
అరే వీడు ఎవరో లాగున్నాడే.
నా బంగారు ఏమల్లా ప్రామిస్ గా నిన్ను నేనేమల్లా బాబీ please బాబీ బాబీ ప్లీజ్ అమ్మా.
ఫోన్ the నువ్వంటే ఫోన్ the phone the phone the.
ఆండ్రా
బాల నాకు కొన్ని పూయన్నా.
ఆ పిల్లలు కళ్ళల్లోనే వేసుకుంటున్నారు. ఏమి ఈ కలరు బాలు, ఈ కలర్స్ ఏ మేలు అందంగా ఉన్నారు వీళ్ళు.
ఉయ్యమేలక్క.
మేం చూడు దెయ్యా. Happy Holi dog. Bunny Bunny ఏం బన్నీ
అత్త కొంచెం
అది
అక్క రా అక్క ఫోటో.
చెప్పే కళ్ళల్లో ఇది సార్ నా బ్రా ఏ పడింది రే.
పడిందా?
ఏ నీళ్లు పెట్టద్దండి.
ప్రేమిస్తే సినిమాలో వాడు ఉన్నాడు కదా హీరో, వాడు ఉన్నట్టున్నాడు.
హ్యాపీ హోలీ.
సరే నేను నీటు పూసుకుంటా.
ఏ ఎల్లో
అరే నాకు పింక్ కావాలిరా. నిహా మీసాలు ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు?
అరే అన్న భలే స్టిల్ వెళ్ళిపోతున్నాడు రే. పెట్టు
నాని
ఫోన్ పెట్ట,
అక్క పుష్ప ప్లాంట్
ఏ
ఫోన్ పెట్టుకో, పెట్టుకో.
వేసానా?
ఈడై అబ్బో
నాకు ఇవే ప్లీజ్. ఏ కొంచెం
కడగండి కడగండి చెప్పులు కడగండి.
నాకు నేను కొడతాను.
పోయిండి స్నానం చేస్తా పోయినమ్మా. అరే ఉండు.
అక్క
ఎవరు బాలు?
ఇంకా ఆపేస్తున్నాము. వాటర్ తో ఉంది యుద్ధం.
అది మీరు
బాయ్.
అది
చూడలేరు, చూడలేరా యుద్ధాన్ని? అదిగో అదిగో వాళ్ళిద్దరి గొడవ స్టార్ట్ అయింది.
ఇంకా స్టార్ట్ అయింది అక్క.
బాలు Holi తప్పు చేసాం memu. ఈ 2025లో చేసిన ఫస్ట్ తప్పు ఏంటంటే హెర్బల్స్ తెచ్చుకొని చాలా పెద్ద తప్పు చేసాం.
దానిలో ఎంత వచ్చింది చెప్పేమా?
పిల్లలు అప్పు బంగారు వీడు చూడవే మన్నీ
అక్క కూడా పూసారు ఎక్కువ. ఫోన్ పట్టు కొత్త ఫోన్ కదా, అది పూస్తే రంగు అంతా అయింది.
దానివల్ల బాయ్ బాయ్. ఇందాక ఎట్టున్నాం, ఇప్పుడు ఎట్టున్నాం. బంగారిని చూద్దాం. లక్కీ బాగుందే.
ఏడు
అవును.
ఈసారి కాస్ట్ ఎక్కువ తెచ్చినారా? రేట్ ఎక్కువలో.
సో గాయ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye bye.